నమస్తే, Vannela tv స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా సీఐటీయూ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ యోగాసనాలతో బుధవారం వినూత్న నిరసన తెలిపారు. సీఐటీయూ జిల్లా అధ్యక్షుడు నాగరాజు మాట్లాడుతూ యోగాలతో కార్మికుల కడుపు నిండదు అని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. యోగా దినోత్సవాల నిర్వహణకు ఖర్చు చేస్తున్న కోట్ల రూపాయల వ్యయంతో మున్సిపల్ కార్మికుల భవిష్యత్తు మెరుగవుతుందని భావించడం దారుణమని విమర్శించారు.
యోగాతో కడుపు నిండని ప్రభుత్వం. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఈ రోజు మున్సిపల్ కార్మికులు యోగాలు వేసుకొని మిమ్మల్ని అర్చిస్తున్నాం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి యోగాలు చేస్తే సమస్యలు పరిష్కారం అవుతాయంటున్నారు. యోగాకి సంబంధించి యోగా చేసేది ఎందుకు చేస్తారు? యోగా అంటే మనశ్శాంతి కోసం, బాడీ ఫిట్నెస్ కోసం యోగా చేస్తారు. అయ్యా మున్సిపల్ కార్మికులకు యోగా అవసరం లేదు. ఎందుకంటే తెల్లవారుజామున ఐదున్నర నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వాళ్ళ పనిముట్లతో యోగా చేస్తానే ఉంటారు. వాళ్ళకి నిజమైన మనశ్శాంతి కావాలంటే ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలా, ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలా, ప్రతి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు పర్మనెంట్ చేస్తే మీ యోగాకు అర్థం ఉంటుంది తప్ప పలికిమాలిన యోగాలతో మీరు కోర్టు కుంభకోణం చేస్తున్నారు. ఈ రోజు ప్రజలు కూడా యోగా ప్రజలందుకు ప్రజలు యోగా చేస్తున్నారు స్వచ్ఛందంగా. మీరు కొత్తగా యోగా నేర్పించే అవసరం లేదు. యోగా అనేది శతాబ్దాల తరబడి ఋషుల హయాంలోనే యోగా పుట్టుకొచ్చింది. నువ్వు ఈ రోజు ఏదో యోగా పుట్టిందంటున్నావు. అయ్యా ఈ రోజు తల్లికి వందనం అనే పేరుతో ముందుకు వచ్చినారు. ఈ రోజు తల్లికి వందనం ఏ మున్సిపల్ కార్మికుడికి మళ్ళీ ఏంటికి పడలేదు. గత ప్రభుత్వంలో అమ్మఒడి అన్నారు. అమ్మఒడి ఆ ప్రభుత్వంలో కూడా పోరాటాలు చేస్తే గత ప్రభుత్వం జీవో ఇచ్చి మున్సిపల్ కార్మికులకు అమ్మఒడి వేసింది. ఈ రోజు అమ్మఒడిని కాస్త ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం తల్లిఒడి అనింది. అంటే అమ్మని కాస్త తల్లిని చేసినారు. మళ్ళీ ఈ తల్లిఒడన్నా మళ్ళీ మున్సిపల్ కార్మికులకి తల్లిఒడి ఏంటికి వర్తింపజేయలేదు ఈ రోజు రాష్ట్ర కూటమి ప్రభుత్వం చెప్పాలా? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము ప్రజల్లో ఉన్నామా లేకపోతే జంతువుల్లో ఉన్నామా మీరే మాకు చెప్పాలా? ఎందుకంటే ఆ గత ప్రభుత్వంలో మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు, ఇంజనీరింగ్ కార్మికులకు నష్టం జరిగిందని అనేక పోరాటాలు చేస్తే.